Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో 6వ తరగతిలో ఉన్నటువంటి విషయ సూచికకు సంబంధించి తెలుగు సబ్జెక్టులో విషయ సూచికలో ఉన్నటువంటి 12 పాఠాలలో కవి ఎవరు, ఇతివృత్తం ఏమిటి, ప్రక్రియ ఏమిటి, దీనికి సంబంధించి 15 క్వశ్చన్లు అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ రూపంలో మీ ముందుకు తీసుకొచ్చిన. నెక్స్ట్ రాబోయే DSC notification ఎప్పుడన్నా రాని ఖచ్చితంగా మీరు రాస్తున్నారంటే ఎగ్జామ్ 100% ఒక క్వశ్చన్ అయితే ఇందులో నుంచి వచ్చే అవకాశం ఉంది. 6వ తరగతి మరియు 7వ తరగతి నుంచి. ఈ వీడియో మాత్రం 6వ తరగతికి సంబంధించిన క్వశ్చన్స్ మాత్రమే ఈ వీడియోలో ఉంటాయి. 7వ తరగతికి సంబంధించిన క్వశ్చన్స్కి సంబంధించి కూడా ఇంకో 15 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ రూపంలో విషయ సూచికకు సంబంధించిన క్వశ్చన్లు మీ ముందుకు తీసుకొస్తా. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. క్లియర్ ఇన్ఫర్మేషన్. 6వ తరగతి నుంచి ఎలాంటి క్వశ్చన్ వచ్చినా ఖచ్చితంగా మీరు ఆన్సర్ చేయగలిగే విధంగా ఈ క్వశ్చన్స్ అయితే ప్రిపేర్ చేసిన. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. 7th క్లాస్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మేము ముందుకు తీసుకొస్తా. ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూడండి. అభినందన పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏమిటి? ఫస్ట్ క్వశ్చన్, అభినందన పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏమిటి? ఈ అభినందన అనేది 6వ తరగతిలో మొదటి పాఠం పేరు. ఈ పాఠం ప్రక్రియ ఏమిటి అని అడిగారు. ఇక్కడ గేయం అనేది రైట్ ఆన్సర్, గేయ ప్రక్రియ ఇది. ఓకేనా? రెండో ప్రశ్న చూడండి. స్నేహబంధం పాఠ్యభాగానికి మూల రచయిత ఎవరు? స్నేహబంధం పాఠ్యభాగానికి మూల రచయిత. ఈ స్నేహబంధం అనేది 6వ తరగతిలో రెండవ పాఠం. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి Chinnaya Suri is the right answer. ఇంకో ప్రశ్న, మూడో ప్రశ్న, శతకసుధ పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఏమిటి? శతకసుధ పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం. ఈ శతకసుధ అనేది 5వ పాఠం. ఇక్కడ శతకసుధ యొక్క ప్రక్రియ, ఇతివృత్తం ఏందని అడిగారు. ఇక్కడ నైతిక విలువలు అనేది రైట్ ఆన్సర్. నాలుగో ప్రశ్న, ఉడత సాయం పాఠాన్ని రచించిన కవి ఎవరు? ఈ ఉడత సాయం అనే పాఠం దాదాపుగా 7వ పాఠం పేరు ఇది. ఇక్కడ గోనబుద్ధారెడ్డి అనేది రైట్ ఆన్సర్. ఉడత సాయం పాఠ్యభాగ రచయిత గోనబుద్ధారెడ్డి. ఐదో ప్రశ్న, పల్లెటూరి పిల్లగాడ, ఇది 11వ పాఠం 6వ తరగతిలో. ఈ పల్లెటూరు పిల్లగాడ అనే పాఠం ఏ అంశానికి, అంశానికన్నా ఇతివృత్తానికన్నా సేమ్ అర్థం, అంశానికి లేకపోతే ఇతివృత్తానికి ప్రాధాన్యత ఇస్తుంది. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి మానవీయ విలువలు, బాల కార్మికులు అనేది రైట్ ఆన్సర్ కింద వస్తుంది. ఆరవ ప్రశ్న, వర్షం పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏమిటి? క్వశ్చన్ మళ్ళొకసారి, వర్షం పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏమిటి? ఇక్కడ ఖండకావ్యం అనేది రైట్ ఆన్సర్. ఈ వర్షం అనేది మూడో పాఠం, 6వ తరగతిలో మూడో పాఠం ఇది.
ఇంకో ప్రశ్న, ఏడవ ప్రశ్న, చీమలబారు పాఠ్యాన్ని రచించిన కవి ఎవరు? ఇక్కడ చీమలబారు అనే పాఠం మనకు దాదాపుగా ఎన్నో పాఠం అంటే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9వ పాఠం. 6వ తరగతిలో 9వ పాఠం ఇది. పొట్లపల్లి రామారావు కవి. ఎనిమిదవ ప్రశ్న, బాలనాగమ్మ పాఠం యొక్క ప్రక్రియ ఏమిటి? క్వశ్చన్ మళ్ళొకసారి, బాలనాగమ్మ పాఠం యొక్క ప్రక్రియ ఏమిటి? ఇది జానపద కథ బాలనాగమ్మ అనేది. సో ఇక్కడ జానపద కథ అనేది రైట్ ఆన్సర్. తొమ్మిదవ ప్రశ్న, పోతన బాల్యం ఈ పాఠ్యభాగ రచయిత ఎవరు? పోతన బాల్యం అనేది మనకు 6వ పాఠం ఇది, 6వ తరగతిలో 6వ పాఠం. డాక్టర్ వానమామలై వరదాచార్యులు ఈ పాఠ్యభాగ రచయిత. 10వ ప్రశ్న, కాపాడుకుందాం ఈ పాఠం ఇతివృత్తం లేకపోతే ఉద్దేశం, ఈ రెండు కూడా ఒకటే అర్థాన్ని ఇస్తాయి. ఇతివృత్తం గురించి చెబుతుంది. ఏ ఇతివృత్తం గురించి చెప్తుందంటే పర్యావరణానికి సంబంధించి. ఈ కాపాడుకుందాం అనేది లాస్ట్ పాఠం తెలుగులో 12వ పాఠం. 11వ ప్రశ్న, పోతన బాల్యం పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏమిటి? పోతన బాల్యం పాఠ్యభాగం యొక్క ప్రక్రియ, ఇది మనకు 6వ పాఠం, 6వ తరగతిలో 6వ పాఠం. ఇక్కడ కావ్యం అనేది రైట్ ఆన్సర్, కావ్య ప్రక్రియ. 12వ ప్రశ్న, చెరువు పాఠం ఏ ఏ అంశాల గురించి చర్చిస్తుంది? ఏ ఏ అంశాలంటే కూడా ఇతివృత్తమే, గుర్తుపెట్టుకోవాలి. చెరువు పాఠం ఇతివృత్తం గురించి, ఏ ఇతివృత్తం గురించి చర్చిస్తుంది? ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి సంస్కృతి పర్యావరణం అనేది రైట్ ఆన్సర్. 13వ ప్రశ్న, నీతి విలువలు అనే ఇతివృత్తం గల పాఠం ఏది? నైతిక విలువలు, నీతి విలువలు ఈ రెండు కూడా ఒకటే. నైతిక విలువలు, నీతి విలువలు ఇతివృత్తంగా గల పాఠం. స్నేహబంధానికి కూడా ఇతివృత్తం నైతిక విలువలే, శతక సుధాకు కూడా నైతిక విలువలే ఇతివృత్తం. సో ఇక్కడ ఆన్సర్ పై రెండు అని ఇచ్చారు, ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. 14వ ప్రశ్న, పొట్లపల్లి రామారావు గారు రాసిన చీమలబారు పాఠం ఏ ప్రక్రియకు చెందింది? పొట్లపల్లి రామారావు గారు రాసిన చీమలబారు పాఠం ఏ ప్రక్రియకు చెందిందంటే వచన కవిత అనే ప్రక్రియకు సంబంధించింది చీమలబారు అనే పాఠం. 15వ ప్రశ్న, లేఖ పాఠ్యభాగం యొక్క ప్రధాన ప్రక్రియలు ఏమిటి? లేఖ అనే పాఠ్యభాగం యొక్క ప్రధాన ప్రక్రియలు ఏమిటి? లేఖ, యాత్రా రచన. ఒకసారి అయితే దీనికి సంబంధించి విషయ సూచికను ఒకసారి అయితే ఖచ్చితంగా చూసుకోండి. అందులో ఉన్నటువంటి క్వశ్చన్సే 15 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇవి ఖచ్చితంగా మీకు DSCలో యూజ్ అవుతాయి 100%. మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అందులో ఏవైనా తప్పులు ఉంటే కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. 7th క్లాస్కి సంబంధించిన విషయ సూచికపై ఇంకో 15 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ రూపంలో ఇంకో వీడియో అప్లోడ్ చేస్తా. అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ విధంగా రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you, thank you very much.